హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి ఒక ఇంపార్టెంట్ నోటీసు, ముఖ్యంగా తెలంగాణ ప్రజల వారికి. ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ అందరికీ రుణమాఫీ చేసింది. ఈ విషయాన్ని సైబర్ నేరస్తులు క్యాచ్ చేసుకుని ఒక లింక్ అయితే క్రియేట్ చేసుకున్నారు. ఆ లింక్ ప్రతి ఒక్క వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేస్తున్నారు. ఆ లింక్ ఎలా ఉంటదంటే మీకు చూడండి, మీకు శాంపిల్ ఇక్కడ ఇస్తాను. మీ బ్యాంకుకు మీ ఆధార్ కార్డు అప్డేట్ చేయాలని వస్తుంది. మీరు ఎట్టి పరిస్థితుల ఈ లింకును క్లిక్ చేయకండి. క్లిక్ చేసిరు అనుకో, ఫస్ట్ మీ వాట్సాప్ హ్యాక్ చేసుకుంటారు. హ్యాక్ చేసుకొని మీ ప్రమేయం లేకుండా మీరు ఏ వాట్సాప్ గ్రూప్లో ఉన్నారో అన్ని గ్రూప్లలో వారు సెండ్ చేస్తారు. సెండ్ చేసిరు అనుకో, దాంట్లో డాక్యుమెంట్ అడుగుతుంది, నీ పేరు, ఫోన్ నెంబరు, ATM pin, CVV అవన్నీ అడుగుతుంది. ఒకవేళ చేసిరు అనుకో, మీ అకౌంట్లో ఎన్ని పైసలు ఉంటే అన్ని పైసలు వెళ్ళిపోతాయి ఫ్రెండ్స్. దయచేసి చెప్పేది ఏంటి అంటే, ఈ లింకును మాత్రం మీరు ఎవ్వరు క్లిక్ చేయొద్దు. మీరు ఇలాంటి వాట్సాప్ గ్రూప్లలో చూస్తే ఎంబడే అది డిలీట్ చేయండి. ఒకవేళ మీరు అనుకోవచ్చు, నేను పాస్వర్డ్ చెప్పింది, ఏం చెప్పింది, ఎట్లా హ్యాక్ చేస్తారని, అవసరం లేదు. ఇలాంటి లింకులు క్లిక్ చేస్తే ఆ డాక్యుమెంట్ ఓపెన్ అయింది అంటే మీరు హ్యాక్ అయినట్టే మీ వాట్సాప్. జాగ్రత్తగా ఉండండి, సైబర్ నేరస్తులు ఎక్కువైపోయారు. ఓకే ఫ్రెండ్, ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి, జాగ్రత్తగా ఉంచండి. బాయ్.